మనం మొన్న చేసిన ఒక వీడియోకి రెస్పాన్స్ వచ్చింది. దానికి మనం ఏం చేసామంటే ఇప్పుడు రెండో తీస్తున్నాం. చాలామంది చాలా డౌట్స్తో ఈ diabetes పైన మేము ఇలా చేస్తున్నామండి, మాకు ఫుడ్ ఇలా చెప్పారు మీరు, ఒక కప్ ఇది ఒక కప్ అదిని, కానీ మేము తీసుకుంటున్న జాగ్రత్తలు సరిపోతాయా లేవా అనేది చాలామంది చెప్పారు. సో అందులోని కొన్ని క్వశ్చన్స్ని మనం ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. మనము ముందరిసారి చెప్పినట్టుగా పసుపు ఇంకా ఉసిరికాయ చెప్పుకున్నాం. ఇప్పుడు కళ్ళకి సంబంధించి diabetes వాళ్ళకి రెటినోపతి అని వస్తుంది. దానికి ఎలా చేయగలం? దాంట్లో మంచి కూర ఏమిటి అంటే పాలకూర ఒకటి, క్యారెట్ ఒకటి. ఈ రెండు మీరు కనుక విరివిగా తింటే మీ కళ్ళకి సమస్యలు తగ్గుతాయి. diabetic రెటినోపతిని తగ్గిస్తుందా అంటే కాదు, ఇది రిటార్డ్ చేస్తుంది. అసలు diabetic రెటినోపతి ఎందుకు వస్తుంది? సరిగ్గా సర్క్యులేషన్ కళ్ళకి సరిగ్గా లేకపోవడం వల్ల వస్తుంది. దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడానికి మన ఆహారంలో ఈ క్యారెట్ ఇంకా పాలకూర ఎక్కువగా తింటే మంచిది. ఇది చాలామంది సమస్య, అడిగిన వాళ్ళలో చాలామందికి క్వశ్చన్ ఉండింది కాబట్టి ఈ సమస్యకి ఈ పరిష్కారం అని చెప్తున్నాం. రెండోది, అడిగిన క్వశ్చన్స్లో diabetes లో మా కాళ్ళకి మంటలు వస్తున్నాయండి, ఈ మంటలకి మనం ఏమి తినాలి, ఎలా తినాలి అని అడిగారు. సో ఇక్కడ కాళ్ళకి మంటలు ఎందుకు వస్తాయి అంటే అక్కడ రియల్గా మంటలు వస్తున్నాయి, కాళ్ళ కాళ్ళ మీద నీళ్లు పోసుకుంటే తగ్గుతుంది అలా కాదు. ఆ కాళ్ళ మీద మంటలు రావడానికి కారణం అక్కడ ఉన్న నరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ హైపర్ యాక్టివ్గా ఉంటాయి. ఎందుకు ఉంటాయి? అక్కడ రక్త ప్రసరణ సరిగ్గా కాకపోవడం వల్ల అక్కడ ఉంటాయి. సో మీరు ఏం చేయాలి, మీరు వాకింగ్ ఏదైతే అంటున్నామో ఆ వాకింగ్ చేస్తూ మీరు ఈ చెప్పే ఈ చిట్కాని చక్కగా పాటించండి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మూడు వస్తువులు. ఒకటి దాల్చిన చెక్క, రెండోది పసుపు, మూడోది వెల్లుల్లిపాయ. దాల్చిన చెక్క, వెల్లుల్లిపాయ ఈ రెండు గనక సమాన పాళ్ళలో తీసుకుంటే, అంటే దాల్చిన చెక్క పొడి ఒక పావు చెంచాడు, ఒక వెల్లుల్లిపాయ, దాన్ని చట్నీలా చేసి మెత్తగా ఆ రెండు కలిపి తీసుకుంటే కనుక మీకు రక్త ప్రసరణ బాగా అవుతుంది. ఆ రక్త ప్రసరణ అవడం వల్ల మీ కాళ్ళకి ఉండే మంటలు తగ్గుతాయి. కేవలం నేను ఏదో కల్పితంగా చెప్పింది కాదు, మేము మా ఉన్న ఎనిమిది సెంటర్లోనూ మా ఉన్న అందరు స్పెషలిస్టులు ఈ చిట్కాని మా పేషెంట్లకి ఖచ్చితంగా చెప్తారు. చెప్పడం వల్ల వాళ్ళకి లాభం వచ్చిందని మీకు ఈ చిట్కా చెప్పడం అయింది. ఏదన్నా కనుక మీకు సమస్య ఏదన్నా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ కింద ఉన్న దాంట్లో మీరు పెట్టగలరు, మేము దానికి సమాధానం ఇస్తాం.
అలాగే మూడో ప్రశ్న, చాలామంది అడిగిన మూడో ప్రశ్న ఏమిటంటే, మేము ఏజ్డ్ అయిపోయాము, ఇన్ని రోజులు తిన్న ఆహారం ఒకలాగా ఉంది, మీరు చెప్పింది ఒకలా ఉంది, కూర అంత తినలేకపోతున్నాము, లేదా రెండు సార్లే తినాలి అని చెప్పాము లాస్ట్ టైం. అంటే పొద్దున సాయంత్రమే తినాలని చెప్పాము, మూడోసారి తినకూడదని చెప్పాము. కానీ వాళ్ళకి నాలుగు సార్లు తినే అలవాటు ఉంది. డాక్టర్లు అందరూ రెండు రెండు గంటలకు చెప్పి రెండు గంటలకి తినాలని చెప్తున్నారు. మరి ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు సడన్గా చేంజ్ అయితే ఏమైనా అవుతుందా అని అడిగారు. సడన్గా ఏది చేంజ్ చేయకూడదండి. మీరు మెల్లమెల్లగా, అంటే ఫస్ట్ నాలుగు సార్లు తినేది కనుక మూడు సార్లు తిని మూడు సార్లు నుంచి రెండు సార్లకు వచ్చేస్తే కనుక అది మంచిది. ఇప్పుడు ఏ ఏ పద్ధతి అయినా సరే స్తోకం స్తోకం గ్రసేత్ గ్రాసం అన్న ఈ ప్రిన్సిపల్తో చేయాలంటే కొంచెం కొంచెంగా చేస్తే మీరు చక్కగా మీ శరీరానికి ఏమీ ఇబ్బంది కలగకుండా దాన్ని అలవర్చుకోవచ్చు. అలాగే ఇంకొక పెద్ద సమస్య చాలామంది అడిగిన క్వశ్చను ఏంటంటే, డయాబెటీస్లో మాకు ఫ్రూట్స్ తినచ్చా, ఫ్రూట్స్ తినకూడదా, అసలు ఫ్రూట్స్ తిన్న ఏ తింటే ఏమేమి తినాలి? లాస్ట్ టైం దాంట్లో కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను. ఫ్రూట్స్ ఖచ్చితంగా అన్నీ తినవచ్చు, కానీ ఏది ఏది ఎంత తినాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు అరటిపండు ఉందనుకోండి, చాలా షుగర్ ఉంటుంది దాంట్లో, కాబట్టి దాన్ని కొంచెం తక్కువ తినాలి. అలాగే దానిమ్మకాయ, సంత్ర, మోసంబి ఇలా కొంచెం పుల్లగా ఉండే అయితే కొంచెం ఎక్కువ తినచ్చు. అలాగే పపాయి, ఇంకా అల్లనేరేడు పళ్ళు, ఇవి మీకు కావాల్సినంత విరివిగా తినచ్చు. ఇలా మీరు మీ భయపడకుండా ఫ్రూట్స్ తింటే ఏదో అయిపోతుందని అనుకోకండి. మీరు ఈ క్యాల్కులేషన్ ఒకటి గుర్తుంచుకోండి. మీ శరీరానికి అన్నం మానేసి అన్నీ మానేస్తే షుగర్ తక్కువ అవుతుందేమో తప్ప, కానీ కావాల్సిన పోషణ విలువలు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఆ పోషణ విలువలు రావడం కోసం మీరేం చేయాలి అంటే, ఏ ఆహారాలు తగ్గించాలి, ఏ ఆహారాలు పెంచాలి చూసుకోవాలి. మీకు రియల్గా షుగర్ పెరిగేది ఎట్లా? కార్బోహైడ్రేట్స్ వల్ల. మనం లాస్ట్ టైం డిస్కస్ చేసుకున్నదే. అన్నం, ఆలుగడ్డ, పిండి పదార్థాలు, చపాతి, అరికెలు, సజ్జలు, సామలు, ఇవి కూడా అన్ని కార్బోహైడ్రేట్స్ కిందే వస్తాయి. మనం దాన్ని శాతాన్ని చాలా తగ్గించుకుని మిగతా కూరలు, పళ్ళు ఇలాంటివన్నీ బాగా తిన్నారనుకోండి, అప్పుడు షుగర్ పెరగకుండా మీకు శరీరానికి కావాల్సిన పోషణ విలువలు అన్నీ వచ్చేస్తాయి. దాంతో డయాబెటీస్లో ముసలివాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, చక్కగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. diabetic వాళ్ళకి ముఖ్యంగా మందులు, వాళ్ళ లైఫ్ స్టైల్తో పాటు ఆహారం అనేది చాలా ముఖ్యమైనది. అది కనుక కరెక్ట్గా మీరు దానికి తగ్గట్టుగా తింటే కనుక షుగర్ చాలా మటుకు మీ కంట్రోల్లో ఉంటుంది.
కేవలం బ్లడ్ షుగర్ కంట్రోల్లో పెట్టడమే కాదు, షుగర్ వ్యాధులు అన్నిటికంటే ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే షుగర్ కంట్రోల్లో ఉన్నా కూడా దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏంటి? కిడ్నీలు పాడవడం కానివ్వండి, లేకపోతే కళ్ళకి ప్రాబ్లం రావడం, హార్ట్కి ప్రాబ్లం రావడం, ఇవన్నీ దేనికి వస్తాయి? ఆ షుగర్ అనే తత్వం వల్ల మైక్రో సర్క్యులేటరీ అంటే చిన్న చిన్న రక్తనాళాల్లో రక్తం తక్కువ అవడం వల్ల వాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనం ఏ జాగ్రత్తలు, ఎలాంటి ఆహారాలు తీసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్పబోయేది. మీరు గనక diabetic వాళ్ళు అయి ఉండి చాలా ఎక్కువ షుగర్ వాల్యూస్, బ్లడ్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉందనుకోండి, ఖచ్చితంగా చేయవలసిన జాగ్రత్తలు ఏమిటంటే అసలు కంప్లీట్గా రైస్ మానేయండి, ఒకటే చపాతీ తినండి, దానికి కావాల్సిన కూరలు తినండి బాగా. మనం ముందర చెప్పుకున్నట్టుగా ఒక కటోరీ రైస్ అన్నాం కదా, ఆ కటోరీ రైస్ బదులు మీరు ఒక చపాతీ తీసుకోండి. చపాతీ తీసుకుని కొంచెం కూర తినడం కాదు, బాగా కూర కూరే తింటూ మధ్య మధ్యలో చపాతీ నంచుకున్నట్టు తినాలి. అప్పుడేమవుతుంది, మీకు షుగర్ లెవెల్స్ పెరగకుండా మీకు శరీరానికి కావాల్సిన పోషక విలువలు దాంట్లో వచ్చేస్తాయి. ఇది చాలా హై షుగర్ ఉన్న వాళ్ళు చేయవలసిన పద్ధతి. అదే కనుక మీకు షుగర్ లెవెల్స్ నార్మల్గానే ఉన్నాయి, కానీ ఏమవుతుంది, ఈ సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉండాలి అంటే మీరు చేయవలసిన జాగ్రత్త ఏంటంటే వారానికి ఒక్క పూట మీరు ఉపవాసం చేయండి. ఉపవాసం అంటే ఏం చేస్తారు, మీరు రెగ్యులర్గా తినే ఆహారం తినకుండా కేవలం ఒక కటోరీ నిండా ఒక పళ్ళు తీసుకుని, ఏదైనా పళ్ళు పర్లేదు, కేవలం మీరు తీసుకోకూడని పళ్ళు సపోటా, సీతాఫలము, ఈ అరటిపండు, ద్రాక్ష పండు ఇవి కాకుండా దానిమ్మకాయలు కానీ, సంత్రా, మోసంబీలు, ఈ అల్లేరేడు పళ్ళు, పపాయ కానీ ఒక కప్పు నిండా తినేసి ఊరుకుంటే కనుక మీకు వారానికి సరిపోయేంత ఏదైతే అక్యూములేషన్ అవుతుందో షుగర్ ఆ ఒక్క పూటతో తగ్గి మీకు ఎప్పుడు రెగ్యులరైజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మైక్రో సర్క్యులేటెడ్ ఎఫెక్ట్స్ రావు. ఇంకొక ప్రశ్న వేసిన వాళ్ళలో diabetes వల్ల సీరం క్రియాటినిన్ లెవెల్ పెరిగి అంటే కిడ్నీ సమస్య వచ్చి అలాంటి వాళ్ళు ఎలా ఆహారం తీసుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే క్వశ్చన్ చాలామందికి రైజ్ అయింది. దీనికి మీరు చేయవలసిన చిన్న చిట్కా చెప్తాను ఇప్పుడు. సీరం క్రియాటినిన్ ఎందుకు పెరుగుతుంది అంటే కిడ్నీలో ఫిల్టరేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల. అలాంటి వాళ్ళు కొంచెం ఉప్పు తగ్గించాలి, నీళ్లు తాగడం తగ్గించాలి. అతి నీళ్లు తాగడం వల్ల డాక్టర్లు ముందర చెప్పేవాళ్ళు కదా, బాగా నీళ్లు తాగండి, పదిహేను లీటర్ల నీళ్లు తాగండి, ఇలా అన్నీ చెప్పేవాళ్ళు. కానీ ఈ diabetic ఉన్నవాళ్ళు అలాంటివి చేయకూడదు. సీరం క్రియాటినిన్ కనుక కొంచెం పెరుగుతున్నా, వన్ పాయింట్ టూ కంటే ఎక్కువ పెరుగుతూ ఉంటే కనుక మీరు తీసుకోవాల్సిన ఈ జాగ్రత్తలు గుర్తుంచుకోండి. ఉప్పు తగ్గించడం ఒకటి, రెండోది నీళ్లు మితంగా తాగడం, మూడోది ఈ చిట్కా ఒకటి గుర్తుంచుకోండి. మనకి పునర్నవ అని ఒక చెట్టు వేళ్ల పౌడర్ దొరుకుతుంది, గోక్షురం అని ఇంకో చెట్టు వేళ్ళ పౌడర్ దొరుకుతుంది.
ఈ రెండు సమపాళల్లో కలుపుకుని ఒక చెంచాడు రోజు నీళ్ళు, ఒక గ్లాస్ నీళ్లు తీసుకోండి. ఆ చెంచాడు దాంట్లో వేసి బాగా మసలపెట్టి అది చల్లగా అయిన తర్వాత తాగితే ఈ సీరం క్రియాటినిన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుతాయి అండ్ కంట్రోల్లో కూడా ఉంటుంది. కిడ్నీ బాగా పనిచేసి ఆ సమస్య కొంచెం తగ్గుతుంది. ఈ చిట్కా చాలా ఎక్కువ ఉంటే కాదండి, కొంచెం సమస్య ఇప్పుడే మొదలవుతోంది అలా అయితేనే. ఈ చిట్కాలు కేవలం ఫస్ట్ ఎయిడ్ లాంటివి, ఇవి సంపూర్ణ చికిత్సలు కావు. కానీ మీరు వాడితే అసలు మీకు అవ చికిత్సే అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి మీ ప్రాబ్లం కనుక ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీరు వైద్యుడి దగ్గర వెళ్ళవలసిందే. కానీ వెళ్ళే ముందర మీరు ఇలాంటి చిన్న చిట్కాలు చేసుకుంటే అసలు అవసరం లేకుండా పోవచ్చు. diabetes వాళ్ళకి చాలామంది క్వశ్చన్ క్వశ్చన్లు అడిగిన వాళ్ళలో దురదలు ఉంటే ఎలా దాన్ని పోగొట్టుకోవాలి అని అడిగారు. దానికి చాలా చిన్న చిట్కా ఉంది. ఏంటంటే ఒక అర చెంచాడు జీలకర్ర తీసుకోండి, రెండు చిటికెళ్ళ వాము, అర చెంచాడు జీలకర్ర, రెండు చిటికెళ్ళ వాము, ఇది తీసుకుని నీళ్ళల్లో వేసి ఒక్కసారి మరుగు వచ్చేంత వరకు చూసి, ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక్క మరుగు వచ్చేదాకా చూసి దాన్ని చల్లారి పెట్టుకుని తాగితే దురదలు ఐదు రోజులు కంటిన్యూస్గా ఇది తీసుకుంటే దురదలు తగ్గుతాయి. ఎలాంటి దురదలు? చెమట వల్ల వచ్చే దురదలు కానివ్వండి, షుగర్ ఎక్కువ అవడం వల్ల వచ్చే దురదలు కానీ, ఇలాంటి వాటికన్నిటికీ తగ్గుతాయి. ఇంకొక చాలా ఈజీ చిట్కా ఏంటంటే, ఇది లోపలికి చెప్పాను కదా, బయట నుంచి వాడే చిట్కా ఉంది. వేపాకు ఉంటుంది కదండి, వేపాకుని చక్కగా ఇంత వేపాకు తీసుకుని దాన్ని బాగా నూరేసి నీళ్ళలో వేసి చక్కగా దా ఆ నీళ్ళతో స్నానం చేశారనుకోండి, అప్పుడు కూడా మీకు ఈ పై పైన వచ్చే దురదలు, చీడ ఏదైనా ఉంటే కనుక అది తగ్గుతుంది. స్వస్తి.